ఈరోజు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన భోపాల్లో కలెక్టర్గా పనిచేసి ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ చీఫ్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి మన పరికిపండ్ల నరహరి గారు ఈ సమాజానికి, పేదలకు ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలను, అత్యంత పేదరికంలో ఉన్న వాళ్ళను, దయనీయ పరిస్థితిలో ఉన్న వాళ్ళను ఎంతో ఆదుకుంటూ ముందుకు పోతుండు. ఇలాగే ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆయన కార్యక్రమాలు ఇదే విధంగా కొనసాగాలని, పేదలకు న్యాయం చేకూర్చే విధంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నాను.
కరీంనగర్ జిల్లా బసంత్ నగర్కు చెందినటువంటి మధ్యప్రదేశ్ భోపాల్ జిల్లా కలెక్టర్, వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పరికిపండ్ల నరహరి గారి 49వ జన్మదినం సందర్భంగా ఈరోజు జమ్మికుంట శివాలయంలో అన్నదానం, అర్చన, పూజ కార్యక్రమాలు జరిపించిన తర్వాత కేక్ కట్ చేయడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా బసంత్ నగర్ ముద్దుబిడ్డ, ఆలయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు మధ్యప్రదేశ్ భోపాల్ రాష్ట్రంలో ప్రిన్సిపల్ సెక్రటరీగా విధులు కొనసాగిస్తున్నారు. 49వ జన్మదిన సందర్భంగా మేము జమ్మికుంట పట్టణంలో పాత్రికేయుల మిత్రులం కలిసి, బీసీ అందరం కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, ఉన్నత పదవులు చేపట్టాలని మేము ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాము.